జై శ్రీమన్నారాయణ. అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. ముకుందమాల స్తోత్రంలో ముప్పై మూడవ శ్లోకాన్ని అనుసంధానం చేసుకోబోతున్నాం. ముప్పై మూడవ శ్లోకం. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః కృష్ణం నమస్యామ్యహం కృష్ణే నామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోస్మ్యహం కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం హే కృష్ణ రక్షస్వ మాం. ఈ శ్లోకంలో కులశేఖరాళ్వార్ విభక్తులన్నింటినీ చెప్పారు. కృష్ణ అన్నప్పుడల్లా ఒక్కొక్క విభక్తి. కృష్ణే అన్నారు ఫస్ట్, కృష్ణో రక్షతునో అన్నారు, అంటే కృష్ణుడు రక్షించుగాక ప్రథమా విభక్తి. డుమువులు ప్రథమా విభక్తి, నిన్నులను కూర్చి గురించి ద్వితీయ విభక్తి, చేతం చేన్ తోడంతో తృతీయ విభక్తి కొరకున్కై, ఇవన్నీ మనం చిన్నప్పుడు చదువుకున్నాం కదా. కాబట్టి ప్రథమా విభక్తిలో మొదటి కృష్ణుడిని చెప్పారు. కృష్ణుడు రక్షించుగాక, కృష్ణో రక్షతునో జగత్రయ గురు కృష్ణం నమస్యామ్యహం, కృష్ణుణ్ణి సేవిస్తాను, ద్వితీయ విభక్తిది. తర్వాత కృష్ణే నామరశత్రవో, నా కృష్ణుడి చేత అసురులు సంహరింపబడిరి, తృతీయ విభక్తిది. అలాగే కృష్ణాయ తస్మై నమః, కృష్ణుని కొరకు నమస్కారము, ఇది చతుర్థి విభక్తి. తర్వాత కృష్ణాదేవ సముద్ధిదం జగదిదం, కృష్ణుని వలన ఈ జగత్తంతా పుట్టినది, ఇది పంచమీ విభక్తి. ఆ తర్వాత కృష్ణస్య దాసోస్మ్యహం, కృష్ణునికి నేను దాసుడను, షష్ఠీ విభక్తి ఇది. ఆ తర్వాత కృష్ణే తిష్టతి సర్వమేతదఖిలం, కృష్ణుని యందు ఈ జగమంతా కూడా నిండి ఉన్నది, ఇది సప్తమి విభక్తి. హే కృష్ణ రక్షస్వ మాం, ఓ కృష్ణ నన్ను రక్షించు, ఇది సంబోధన ప్రథమా విభక్తి ఇది. ఇలా ఈ సప్త విభక్తులు కాకుండా ఎనిమిదవది సంబోధన ప్రథమా విభక్తి అంటారు. ఓ ఓరి ఓసి అని పిలిచేటప్పుడు ఇది సంబోధన ప్రథమా విభక్తి అంటారు. ఈ విధంగా ఈ విభక్తులన్నింటినీ కూడా ఈ శ్లోకంలో చెప్పారు కులశేఖరాళ్వార్.
కిందటి శ్లోకంలో దారావారాకరవరసుత తే తనూజో విరించి అంటూ శ్రీమన్నారాయణుణ్ణి కీర్తించారు. అంటే కృష్ణుని యొక్క వైభవాన్ని. కృష్ణుడే నారాయణుడు, నారాయణుడే శ్రీకృష్ణుడు. కాబట్టి అలా శ్లో ఆ శ్లోకంలో కీర్తించారు. ఇప్పుడు ఈ శ్లోకంలో అటువంటి గొప్ప వైభవం కలిగినటువంటి ఆ స్వామి నన్ను రక్షించాలి అని అంటున్నారు. ఇప్పుడు మన అజ్ఞానాన్ని పోగొట్టి మనల్ని రక్షించాలి. రక్షించడం అంటే ఏమిటి అంటే మన అజ్ఞానాన్ని పోగొట్టాలి, జ్ఞానాన్ని కలిగించాలి. అప్పుడు రక్షణ అవుతుంది. ఆ విధంగా రక్షించాలి. ఈయన ఏం చేశాడు? త్రికోల త్రిలోకాల యొక్క అజ్ఞాన అంధకారాన్ని పోగొట్టినవాడు, సామాన్యుడు కాదండి ఈయన. కాబట్టి మా అజ్ఞాన అంధకారాన్ని నాశనం చేయొచ్చు కదా అంటున్నారు ఆళ్వారు ఇక్కడ. కృష్ణో రక్షతునో జగత్రయ గురోహు, మూడు లోకాలకి గురువు ఈయన. అంటే గు శబ్ద అంధకార స్యాత్, రు శబ్ద తన్నివర్తక. అంటే గు అనే పదం చీకటిని తెలుపుతుంది, రు అనే పదం దాన్ని పోగొట్టేదాన్ని తెలుపుతుంది. ఇలా కృష్ణుడు త్రిలోకాలకి గురువు. అంటే అజ్ఞాన అంధకారాన్ని పోగొట్టి ఆ తర్వాత జ్ఞానాన్ని కలిగించేటటువంటి వాడు. అటువంటి కృష్ణుడు ఉపాయ అనుష్ఠానాన్ని గనక చేయకపోతే రక్షించడు. ఉపాయ అనుష్ఠానము అన్నారు. అంతే ఏమిటి ఉపాయం ఏమిటి? భగవంతుని యొక్క శ్రీపాదాల్ని ఆశ్రయించడం ఉపాయం. ఇప్పుడు ఆశ్రయించడం అంటే ఊరికే నోటితో చెప్పడం కాదు, దాన్ని మనం చేయాలి. చేయాలి అంటే త్రికరణ శుద్ధిగా నీ పాదాలను ఆశ్రయిస్తున్నాను అని అనుష్ఠాన రూపకంగా చూపించాలి అది. అందుకని ఇక్కడ కృష్ణం నమస్యామ్యహం అన్నారు. కృష్ణుడికి నమస్కరిస్తున్నాను, సేవిస్తున్నాను అంటే ఇప్పుడు కృష్ణుడు మన విరోధాన్ని పోగొడతాడా అంటే తనను ఆశ్రయించిన దేవతల యొక్క శత్రువుల్ని, అంటే ఆ దేవతల శత్రువులు ఎవరు? రాక్షసులు కదా, వాళ్ళని సంహరించి దేవతల్ని రక్షించాడు కదా. అలాగే మనకు శత్రువులైనటువంటి పాపాలు ఏవైతే ఉన్నాయో ఆ పాపాలని కూడా పోగొట్టి మనల్ని రక్షిస్తాడు. అందుకే కృష్ణస్య కృష్ణ నమస్యామ్యహం, కృష్ణం నమస్యామ్యహం. అలా కనుక నమస్కరిస్తే మన శత్రువుల్ని పోగొడతాడు. అంటే పాప పాపాలు అనేటటువంటి శత్రువుల్ని పోగొడతాడు. అలా కృష్ణే నామర శత్రవో వినిహతాః కాబట్టి అంటే దేవతల్ని రక్షించాడు కాబట్టి ఆ దేవతలు చేసేటటువంటి నమస్కారాన్ని తనే చేస్తున్నారు ఇక్కడ. ఏమండి, రక్షించిన తర్వాత thanks చెప్తాం కదా మనం. ఏదైనా ఒక ఏదైనా మనకు ఒక సహాయం చేశారనుకోండి ఎవరైనా, చేస్తే వెంటనే thanks అండి అంటాం, అంటే కృతజ్ఞత చూపించడం. అలాగే ఇక్కడ దేవతలు ఆ రోజు చేశారో లేదో ఇప్పుడు ఆళ్వారు చేస్తున్నారు. నువ్వు ఆనాడు అసురుల్ని సంహరించావు కదయా, అందుకు ఆ దేవతల పక్షాన్ని నేను నమస్కరిస్తున్నాను అంటూ కృష్ణాయ తస్మై నమః నమః అన్నారు ఇక్కడ. నమః అంటే శరణాగతి. శరణాగతి శబ్దాన్ని చెప్తుంది, ఈ శరణాగతిని చెప్తుంది ఈ శబ్దం. శ్రీకృష్ణుని కోసం నమస్కరించాలి. ఎటువంటి వారికి శరణాగతి చేయాలండి? లోకంలో ఎవరికి పడితే వాళ్ళకు శరణాగతి చేస్తామా? కారణంతు ధ్యేయ అంటే సర్వకారణభూతుడైనటువంటి వాడికి మాత్రమే నమస్కారం చేయాలి. గజేంద్రుడు చేశాడు ఆయన ఆనాడు. గజేంద్రుడు కృష్ణ ముసలి పట్టుకుంది గజేంద్రుణ్ణి, ఎంతో పోరాడాడు, ఆయన వల్ల కాల. చివరికి ఎవరు రక్షించాలి ఆయనని? ఎవ్వని చే జగ జనించు జగమెవ్వని లోపల నుండు లీనమై ఎవని యందుడిందు పరమేశ్వరుడెవ్వడు మూలకారణంబెవ్వడు అనాది మధ్యలయుడెవడు సర్వము తాని అయిన వాడెవ్వడు వానిని ఆత్మభౌ ఈశ్వరునే శరణంబు వేడెదన్ అంటారు. గజేంద్రుడు అలా ప్రార్థన చేశారు. ఈ లోకమంతా ఎవరి చేత పుట్టిందో ఆయన, ఈ జగమంతా ఎవరైతే నిండి ఉన్నారో ఆయన. మరి ఆ ఈశ్వరుడు అంటే ఈ లోకాలనంతటినీ పాలించేవాడెవడో ఆయన, అసలు మూల కారణం ఎవడు ఆయన, అనాదిగా ఉండేవాడెవడు ఆయన, అంటే అంతా తానే. అటువంటి వాడిని నేను శరణాగతి చేస్తున్నాను అన్నారు గజేంద్ర ఆళ్వాన్ అన్నారు ఆయన్ని. అందుకే శరణాగతి అనేది అంత గొప్పది. అటువంటి శరణాగతిని చేస్తున్నారు ఇక్కడ కులశేఖరులు. నమః కృష్ణాయ తస్మై నమః అంటూ. అలా అటువంటి కారణభూతుడై కారణభూత వస్తువుకి మాత్రమే నమస్కారం చేయాలి. ధ్యానం చేసినా ప్రణామాలు చేసినా ఆయనకే. మరి ఆయనకి కారణత్వం ఉన్నదా అంటే కృష్ణాదేవ సముద్ధిదం జగదిదం. ఇక్కడ కృష్ణాత్ అనేది పంచమీ విభక్తి కదా. పంచమీ విభక్తిలో ఏం చెప్పారు అంటే కృష్ణుని వలన ఈ జగమంతా పుట్టింది అని.
ఉపాదానం ఆయనే, నిమిత్తము ఆయనే. అంటే ఉపాదానం అంటే ఒక కుండ ఉందనుకోండి, కుండ తయారు చేయడానికి కావాల్సింది ఏమిటి? మట్టి. ఆ మట్టి ఆయనే, చేసేటటువంటి వాడు ఆయనే, ఆ చేసిన తర్వాత ఏదైతే ఉన్నదో ఆ వస్తువు కూడా ఆయనే. అంటే అందులో ఆయన ఇమిడి ఉన్నాడు. అంటే ఏదైనా ఒక వస్తువు చేయాలంటే ఒక శక్తి కావాలి. ఆ శక్తి ఆ శక్తి దేనికి ఉండాలి? ఆ వస్తువుకి కూడా ఉండాలి. చేసిన తర్వాత అది పనిచేసే విధానానికి కావాల్సినటువంటి శక్తి ఉండాలి. ఇప్పుడు ఆ శక్తి కూడా ఆయనే. నిమిత్తం అంటే ఇదిగో ఈ కార్యం జరగాలంటే కార్యము అని అర్థం. నిమిత్తము అంటే పని. ఈ జరగాలంటే కారణం కూడా ఉండాలి కదా. అంటే కార్యము ఆయనే, కారణము కూడా ఆయనే. కుండ వేరు, మట్టి వేరు కదండి. ఇప్పుడు కుండ మట్టి రెండు ఆయనే. అంటే ఉపాదానము ఆయనే, నిమిత్తము ఆయనే. అటువంటి ఉపాదాన నిమిత్తాలైనటువంటి రెండు ఒకటే అయినటువంటి ఆ శ్రీమన్నారాయణునికే సేవ చేస్తాను అని అంటున్నారు ఇక్కడ కులశేఖరాళ్వారు. కృష్ణస్య దాసోస్మ్యహం, అటువంటి కృష్ణస్వరూపమైనటువంటి ఆ శ్రీమన్నారాయణునికే నేను దాసుడను, సేవకుడను. అంటే సేవకుడు అంటే ఎలా ఉండాలి? ఇష్ట వినియోగార్హంగా ఉండాలి. అంటే ఎవరు ఆయనకు ఏ పని ఇష్టమైతే ఆ పనల్లా చేయాలి. ఓ ఈ పని చెయ్యి అంటే చెయ్యాలంతే. అబ్బాయి ఈ పని నేను చేయలేనండి, నా వల్ల కాదు, నేను చేయను, నాకు ఇష్టం లేదు అంటానికి వీల్లేదు. చెయ్యి అంటే చెయ్యాలంతే. ఇప్పుడు మనం ఏ వస్తువునైనా ఎలా ఉంటుందండి, ప్రాణం లేని వస్తువు ఎలా ఉంటుంది? మనం ఎక్కడ పెడితే అక్కడే ఉంటుంది. అటు కదిలిస్తే అటు కదులుతుంది, ఇటు కదిలిస్తే ఇటు కదులుతుంది. అలా ఉండాలట, ఇష్ట వినియోగార్హంగా అలా ఉంటారు, అలా ఉంటాను అని చెప్తున్నారు ఇక్కడ. కృష్ణస్య దాసోస్మ్యహం కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. ఈ సమస్త జగత్తు కూడా శ్రీకృష్ణ పరమాత్మయందే ఉన్నది. సమస్త జగత్తు అంటే కనిపించేటటువంటి అన్ని పదార్థాలు, కనిపించే మన కంటికి కనిపించేటటువంటి అన్ని పదార్థాలు ఏదైనా అన్నీ ఆయనలో ఉన్నాయి. ఇంకా కొన్ని కనపడనివి కూడా ఉన్నాయి. శాస్త్రాల ద్వారా తెలుసుకుంటే తప్ప అవి కనపడవు. అటువంటి వా అటువంటివి కూడా ఉన్నాయి ఆయనలోనే. అంటే అన్నిటికీ ఆ శ్రీకృష్ణ పరమాత్మయే ఆధారం. ఆధేయము ఆయనే, ఆధారము ఆయనే.
అంటే ఒక పూలదండ ఉన్నదనుకోండి, దానికి దారం లేకపోతే పూలన్నీ కింద పడిపోతాయి. ఆధారం దారం. అలా ఈ లోకాలకన్నింటికీ కూడా, జగత్తుకంతటికీ కూడా ఆధారమైనటువంటి వాడు ఆ శ్రీమన్నారాయణుడే, ఆ శ్రీకృష్ణుడే. కాబట్టి అటువంటి ఆ శ్రీకృష్ణుడే నాకు రక్షకుడు. హే కృష్ణ సంరక్ష మాం, నీ పనికి నీ ఆజ్ఞతో నీ ఇష్ట ప్రకారంగా ఉండి నేను సేవ చేస్తా, అటువంటి నన్ను రక్షించు. హే కృష్ణ సంరక్ష మాం, రక్ష మాం అనకుండా సంరక్ష మాం అన్నారు ఇక్కడ. అంటే భగవద్ అనుభవానికి విరోధులైనటువంటి ఈ ప్రకృతి సంబంధాన్ని నాశనం చేసి నువ్వే రక్షించాలి. ఇది సంరక్షణ. ఇదే ఆళ్వార్లు కూడా చెప్పారు ఆచార్య హృదయంలో, చివరిలో చెప్పుకుందాం మళ్ళీ. ఈ విధంగా ఈ శ్లోకంలో అన్నీ కృష్ణుడే, కృష్ణుడే కృష్ణుడు నన్ను రక్షించుగాక, కృష్ణుడినే సేవిస్తాను, కృష్ణుడి చేత అసురుడు సంహరించబడ్డారు, అటువంటి కృష్ణుడికి నమస్కారం, ఆ కృష్ణుడి వల్లనే ఈ జగత్తంతా పుట్టింది, అటువంటి కృష్ణుడికి నేను దాసుణ్ణి, ఈ కృష్ణుని అందే జగమంతా ఉన్నది, ఓ కృష్ణ అటువంటి నీవు, ఓ కృష్ణ నీవు నన్ను రక్షించాలి అంటూ ఈ శ్లోకంలో ఆళ్వార్ ప్రార్థన చేశారు. జై శ్రీమన్నారాయణ.